సంఘంలో ఈరోజు ఇలా పొలంబర్ కార్మికుల సమస్యల మీద మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ ప్రధానంగా అర్హులైన కార్మికులకు లేబర్ కార్డులు ఇవ్వాలనేది ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం తమ్ము సిస్టమ్ తీసుకురావడం జరిగింది. తమ్ము సిస్టమ్ అంటే వీళ్ళు పొలంబర్ పని చేసినప్పుడు గమ్మంటుతుంది, సిమెంట్లో ఏళ్ళు అరిగిపోవడం జరుగుతూ ఉంది. ఆ ఏలు ముద్రలు అనేది రావడం లేదు. ప్రధానంగా తమ్ము సిస్టమ్ అనేది రద్దు చేయాలి. అది ఆఫీసులో పనిచేసే వాళ్లకు, అక్కడక్కడ పనిచేసే వాళ్లకు లేబర్ కార్డులకు ఉపయోగపడుతుంది. కానీ నిజమైన కార్మికులకు ఆడ పోయి లేబర్ కార్డు చేయించుకుందామన్నా ఏలు ముద్రలు రావడం లేదు. అదేవిధంగా ఏమన్నా బెనిఫిట్స్ కోసం అప్లై చేసుకుందామన్నా ఏలు ముద్రలు రావడం లేదు. వెంటనే తమ్ము సిస్టమ్ అనేది రద్దు చేయాలి. ప్రధానంగా వీళ్ళు ఎందుకంటే సిమెంట్లో పనిచేస్తారు కాబట్టి ఆ తమ్ము సిస్టమ్ అనేది వెంటనే రద్దు చేయాలి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అర్హులైన కార్మికులకు ఎవరైతున్నారో వాళ్ళకు లేబర్ కార్డులు అనేది పూర్తిగా అమలు చేయాలి. ఎందుకంటే ఎక్కడెక్కడో వాళ్ళకు లేబర్ కార్డులు అవుతున్నాయి కానీ నిజమైన కార్మికులకు లేబర్ కార్డులు కావడం లేదని గతంలో కూడా మేము చెప్పడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే పనిచేసే చోట ఇలా కార్మికులకు ఎలాంటి ఆరోగ్య సౌకర్యాలకు హెల్త్ కార్డులు కావాలని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి హెల్త్ కార్డుల సమస్య ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి బోర్డుకు పెట్టినప్పటికి కూడా దాని మీద ఈ ప్రభుత్వం ఊసెత్తలేని పరిస్థితి. ఇలా ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే హెల్త్ కార్డులు వెంటనే అమలు చేయాలి ప్రతి కార్మికులకు. ఎందుకంటే సిమెంట్ పోయి వాళ్ళ ఒక ఊపిరితిత్తులు అది బీడీలు సిగరెట్లు తాగి కూడా ఖరాబ్ అవ్వడం జరుగుతూ ఉంది. ఇలా లివర్లు ఖరాబ్ అవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళ ఒక ఆరోగ్య రీత్యా హెల్త్ కార్డులు అనేది వెంటనే మంజూరు చేయాలి. ప్రమాద బీమా సౌకర్యం కూడా ఇన్సూరెన్స్ పది పది లక్షల రూపాయలు యాక్సిడెంటల్ డెత్గా మేము బోర్డుకు పెట్టడం జరిగింది. పది లక్షల రూపాయలు కూడా వెంటనే మంజూరు చేయాలి. అదేవిధంగా నార్మల్ సహజ మరణానికి ఐదు లక్షల రూపాయలు బెనిఫిట్స్కు పెట్టడం జరిగింది. అవి కూడా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా చూసుకున్నటువంటి ప్రధానంగా హెల్త్ కార్డులు అయితే అమలు చేయాలి, తమ్ము సిస్టమ్ రద్దు చేయాలనే విధానంతో ఇలా మాట్లాడడం జరుగుతూ ఉంది. దాన్ని వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని అవి వెంటనే రద్దు చేసి తమ్ము సిస్టమ్ రద్దు చేసి కార్మికులకు బెనిఫిట్స్ వర్తించే విధంగా చర్యలు చేపట్టాలని సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది.